హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇంతకుముందు చూపించాను కదా మడి నాటిన వీడియో. ఆ రోజు కొత్తగా నాటినారు. ఈరోజు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎన్ని వచ్చింది, బాగా వడ్లు బాగా పండిండి అది. చూడండి ఇంత పచ్చగా బాగా పండింది. బాగా నవనవానుంది, బాగా వడ్లు వచ్చినాయి, బాగా పచ్చగా చాలా బాగుంది చూసేదానికి. చూడండి బాగా వచ్చింది. ఇవి బుడ్డొడ్లు అనుకుంటా పేరు, మసుర బియ్యం కాదు, బుడ్డొడ్లు బిన్నే వస్తాయి ఇవి. చాలా చాలా బాగుంది పచ్చగా, కొండ పక్కన చూడడానికి చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.